శ్రీ మహాగణాధిపృత శ్రీ మహా సరస్వతి ఓం శ్రీమ ముఖ్యంగా రాహుకేతులు మనకు దీర్ఘకాలిక గ్రహాలు శని గురు రాహుకేతులు ఇవి ప్రతి సంవత్సరం కాకుండా సంవత్సరం కోసం రాహుకేతులు మార్పులు జరుగుతుంటాయి ఇలా మార్పులు జరిగినప్పుడు రాహుకేతువులకు సంబంధించి గ్రహాలుగా చెప్పబడింది ముఖ్యంగా ఇందులో పాపగ్రహం కూడా రాహు ఎక్కువగా అధైర్వ ప్రాధాన్యత పాపగ్రహం కేతు స్వల్పమైన పాపగ్రహం జ్ఞానాన్ని ఇస్తుంది కాకపోతే ఈ రాహు కేతువుల వల్ల మనకి ఏమిటి అంటే ఇది ఒక సర్పాకారంగా మొండెము తర్వాత ఒక దగ్గర ఒక ఒక గ్రహంగా మనం చెప్పబడింది అదే ఏదైతే ఉంటుందో తల వచ్చేసి కేతు అని మిగతా మండమంతా కూడా తల కాకుండా కూడా రాహు అని ఐదు తలలతో ఉండేటువంటిది సర్ప ఏదైతే ఉందో అది రాహు అని సర్పాకృతిలో ఉండేటువంటిది తోక భాగం ఏదైతే ఉందో కేతు అని మనం చెప్పబడింది కాబట్టి ఈ రాహుకేతువులు ప్రబలంగా సూర్య చంద్రుల మర్దనం చేస్తూ గ్రహణ సమయాల్లో వాళ్ళ నిస్తేజాన్ని కోల్పోతూ రాహుకేతులు ప్రబలి అనేకమైనటువంటి రాక్షస గుణాదులు కానీ అనేక అద్భుతవాలు కానీ సృష్టించేటువంటి అవకాశం ఉంటుంది ఈ రాహు కేతుల వల్ల ముఖ్యంగా ఏంటంటే సర్జరీస్ కానీ అబ్రాడ్ కానీ అలానే కేతులు ఉంటే కనుక యాక్సిడెంట్ కానీ ఆకస్మిక ధన ప్రవాహం కానీ ఆకస్మిక లాభాలు కానీ ఆకస్మిక ప్రయాణాలు కానీ ఆరోగ్యం కూడా ఒక్కసారిగా కుదిపేసే అవకాశం కానీ అనారోగ్యవంతులుగా చేయటం కానీ యాక్సిడెంట్కి సంబంధించి కానీ అలానే ఈ రాహు దీర్ఘమైన కాలికమైనటువంటి వ్యాధులకి గురిచేసే అవకాశం కానీ ఉంటుంది కాబట్టి రాహుకేతువులు ప్రబలంగా మనిషి జీవితం మీద ఎక్కువగా కలియుగంలో రాహుకేతుల ప్రభావం ఎక్కువ విఫలంగా ఉంటుంది ఈ రాహుకేతులకు మనకు వివిధ స్థానాల్లో ఉన్నాయి ఆ యొక్క స్థానాల్లో కొందరికి శుభుభాది గ్రహాలు కానీ అశుభ స్థానాల్లో ఉండడం శుభస్థానంలో ఉండడం ముఖ్యంగా మూడు మూడువారు పదకొండు మనం గోచార ఫలితాలు శుభంగా చెప్పబడినాయి ఇవి కాకుండా కొన్ని స్థానాలు మూల త్రికోణాలు స్వచ్ఛ క్షేత్రాలు అనేటువంటివి రాహుకేతులు లేవు కానీ కొన్ని మతాంతరాల్లో మనకు చాలా స్వచ్ఛ స్వక్షత్రాలని మూలత్రికోణాలు చెప్పబడినాయి కాబట్టి వాటి గురించి మనం తెలుసుకున్నాము ఇవి ఎప్పుడు కూడా వక్రీగత దిగుతూ ఉంటాయి రావుకేతులు కాబట్టి వాటి యొక్క పరిమాణాలను మనం చూసి తద్వారా రావుకేతుల ప్రభావాన్ని తెలుసుకుందాం జయమాత మెధున రాశి వారికి రాహుకేతుల మార్పులు జరుగుతున్నాయి మే యొక్క మాసం మే మాసంలో మే పద్దెనిమిదో తారీఖు నుంచి మీకు మిథునానికి తృతీయ స్థానం ముందు కేతు అలానే ఈ యొక్క తొమ్మిదవ స్థానంలో రాహు సంచారం కుంభరాశిలో చూస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఏ విధంగా ఉండబోతుందయ్యా అంటే ముఖ్యంగా కేతు తృతీయంలో ఉండడం వల్ల మానవం ధైర్య హాని స్థానం భాతృదేశం మహాకష్టం విక్రమస్తో రాహు ఈ విధంగా మానహాని అపకీర్తి అంటే మీరు ఏం మాట్లాడినా కూడా ఎదుటి మంచి కమ్యూనికేషన్ గ్యాప్ అంటాం కదా అది వచ్చే అవకాశం ఉంటుంది అని మనస్తాపము మనస్సులో ఒక ఆందోళన ఏదో తెలియరాని యొక్క బాధ అనేది ఉండే అవకాశం ఉంటుంది మీ వారికి దాన్ని ఎంతవరకు మనం తీర్చుకోగలుగుతాము అనే ఒక మనసులో చింతన భావన జీవితం ఏంటి ఒక భావనలో ఉంటారు సహోదరులతో కలహాలు సోదర వర్గంతో కలహాలు ఉండటం ఎవరిని మిమ్మల్ని సపోర్ట్ చేయకపోవటం మిమ్మల్ని విడిగా వదిలేయటం లాంటివి జరిగే అవకాశం సపోర్ట్ చేసేవాళ్ళు కూడా వివిధ రూపాల అనేక రూపాల్లో కష్టాలు సంభవించటం అనే మాన అంటే ఉన్నట్టుండి శరీరంలో అనారోగ్యం ఏర్పడటం లాంటి జరిగే అవకాశం ఉంటుంది ఈ యొక్క కేతు తృతీయంలో ఉండడం వల్ల అలాగే రాహు తొమ్మిదో ఉండడం వల్ల ధనధాన్య నాశకృతం గోవాజీ గటరాసనం ప్రయాణం క్లేశవాప్లవని భాగ్యస్థోడి భాగ్యంలో రాహు సత్యాం చేయడం పుష్ నష్టము ధనధాన్య నష్టము వృధా వృధా సంచారము అలాగే కార్య విఘ్నాలు అంటే ఒక కార్య నిమిత్తం వెళ్ళారనుకోండి పని కాదు కాళ్ళు అరిగేదాకా చెప్పులు అరిగి అంటే మనకు చెప్పులు అరిగిపోతాయంటారు కదా కాళ్ళు మన చెప్పులు అరిగేదాకా మనం వెళ్తాం కానీ అక్కడ పని మాత్రమే కాదు దాని వృధా సంచారం ఎంత వెళ్ళినా కూడా రేపు అన్న వాయిదా తీర్మానాలు వస్తూ ఉంటాయి కార్య విగ్రహం ఒకవేళ కార్యాన్ని మొదలు పెడతామంటే ఆదిలోనే ఆగిపోవటము ఇంకో దానికి ఏదో జరుగుతూ ఉంటుంది అలానే పశునష్టము అంటే ఎవరైనా రైతులు కనుక గాని పాడి ప్రశ్రమేటువంటి వారు కానీ కొంత జంతువులు అంటే వాళ్ళ దగ్గర ఉండేటువంటి పశు నష్టం జరిగే అవకాశం ఉంటుంది అలానే ధనధాన్య నష్టము ధనధాన్యాదులకు కూడా కొంతవరకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది అంటే ఈ యొక్క మిథున్ రాశి వారికి చాలా మటుకు రాహుకేతులు కొంత కేతు అనుకూలంగా ఉన్నాడు రాహు వ్యతిరేకిస్తున్నాడు ఫలితాలు కాబట్టి రాహు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నారు కాబట్టి పూర్వీకుల శాపం ఏదైతే ఉంటుందో అలా శాపాన్ని నిమిత్తం కానీ ఈ రాహుకేతులు గంగా స్నానం కానీ అలానే సజ్జన సాంగత్యం కానీ స్వామీజీ దర్శనం చేసుకుని దివ్యాశస్సులు పొందడం కానీ అలానే ఏదైనా సర్పదోష నివారణ క్షేత్రాలు దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి ఈ యొక్క రాహు అనుగ్రహం పొందుతారు ఈ యొక్క వృషభ రాశివారు ఈ యొక్క కేతు అయితే అనుకూలంగా ఉండడం కానీ పెద్దగా ఇబ్బందులు లేవు ముఖ్యంగా రాహు కేతులతో ఇబ్బంది పడితే సత్వక్షేత్ర దర్శనాలు చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు కుకీ సుబ్రహ్మణ్య గాని కాళేశ్వరీశ్వర క్షేత్రం కానీ పెదకాణిలో ఉన్నటువంటి క్షేత్రం గాని అలానే త్రేమ్మక్ కానీ ఇలాంటి క్షేత్రాలు దర్శనం చేసుకొని మంచి ఫలితాలు పొందొచ్చు మీద ఉన్న రాశ్వర్ శ్రీవాన్ మంచి కొన్ని మంచి మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది మేన్ రాశు వారికి మొత్తం మీద ద్వాదశ రాసుల వారికి రాహుకేతు భ్రమణం అనేటువంటిది చాలా మంచి ఫలితాలు చెడు ఫలితాలు ఉంటాయి ఎందుకంటే రాహు కుంభంలో వస్తున్నాడు మీరు అన్ని కూడా చూస్తున్నారు ఇప్పుడు వ్యక్తిగతంగా ఇప్పటివరకు చెప్పాము ప్రపంచం మీద ఏ విధంగా ఉంటాయి రాహుకేతుల ప్రభావం అంటే భూకంపాలు జలంలో యుద్ధాలు చేయటం జలం మీదుగా మత కొల్లాలకు చాంత సవాదాలు ఎక్కువ కావటం మా మతమే గొప్పదని చెప్పుకోవటం ప్రతి మతాన్ని మనం ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేయటం అలాగే రెచ్చగొట్టడం మనిషిని మత శాంత సవాదంగా అలాగే కొన్ని విదేశీ ప్రయాణాలు విరమించుకోవటం ఎందుకంటే విదేశాలు ప్రయాణాలు చేయటం వల్ల ఏమీ వచ్చే అవకాశం లేదని కొన్ని మినరల్స్ భూగర్భగలు తీసి వెలికి తీసే అవకాశం ఉంటుంది అలానే ఈ రాహుకేతులు సమయంలో ధార్మిక సంస్థలు ఎక్కువ కావటం ముసుగు దొంగలు ఎక్కువ ఉండటం ముసుగు దొంగలంటే మోసపూరితమైన ఆలోచన లేరు అంటే సైబర్ సెక్యూరిటీ ఏదైతే ఉంటుందో అలా ధృనష్టం కావటం అలానే కేతువు కూడా మీకు ఈ యొక్క ఉన్నటువంటి సర్జికల్ స్ట్రైక్స్ ఇలాంటివి ఏవైతే జరిగినాయో మళ్ళీ పునరావృతం కావటం అలానే శస్త్ర సాంకేతికత జ్ఞానాన్ని పెంచుకోవటం రకరకాల దుస్తుల్లో ఉండటం పాశ్చాత్య సంస్కృతికి అలవరచుకోవటం ప్రజలందరూ కూడా పాశ్చాత్యమైనటువంటి జ్ఞానాన్ని పొందడం లైవ్ టుగెదర్ అనేటువంటి ప్రోగ్రామ్స్ ఎక్కువ చేయటం అలానే కేతు వల్ల కొంత మోడనిస్ట్గా తయారు కావటం ట్రెడిషనల్ లెవెల్స్ ఎక్కడెక్కడా పడిపోవటం అంటే ఆచార వ్యవహారంలో మార్పు రావటం లాంటివి కేతు సూచిస్తున్నాడు అట్లనే జ్ఞానాన్ని కూడా ఇస్తాడు భక్తి మార్గ ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు అంటే తదేకమైనటువంటి జ్ఞానాన్ని మనం ధ్యానాన్ని ఎట్లయితే చేస్తామో అట్లాంటి పరిస్థితిని కూడా కేతు ఇస్తాడు మోక్ష మార్గాన్ని కూడా ఇస్తాడు రాహు దేశ బహిష్కరణ చేస్తే కేతు దేశ సంస్కృతిని పెంపొందిస్తాడు జ్ఞానాన్ని పెంపొందిస్తాడు కేతు అలానే రాహు పాశ్చాత్య సంస్కృతి గొప్పదని చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి కేతులు వ్యతిరేక దిశలో ఎప్పుడూ ఉంటాయి ఎప్పుడు కూడా కలబోవది నూట ఎనభై డిగ్రీల దూరంతో రాహుకేతులు సంచారం చేస్తూ ఉంటారు వక్రగతిలో సూర్యుడికి భ్రమణానికి కాబట్టి రాహుకేతువులు చాలా మన జీవితంలో అనేక రకాల మార్పులకి కాలసర్ప దోషాలు యోగాలు అనేకం చెప్పుకుంటుంటాం సర్పదోషాలని పూర్వీకుల శాపాలని వాళ్ళట్లనే పితృశాపాలని ఇలాంటి శాపాలు ఇవన్నీ రాహుకేతుల వల్లే మనం సంభవిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది కాబట్టి ఈ రాహుకేతులు సంబంధించినటువంటి పరిష్కార మార్గాల అంశాలు ఏవైతే ప్రస్తావించినాయో అందరూ కూడా చేసుకొని సుభిక్షంగా ఉండి అరావుకృత అనుగ్రహాన్ని కూడా పొంది సకలం కూడా అభీష్ట సిద్ధి కలగాలని కోరుకుంటూ శ్రీ మహే